Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఇలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి సండే రోజు బ్లాగ్ అన్నమాట. మేమైతే మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికనేది అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. ఇంకా ఇక్కడ మేమైతే సెవెన్ థర్టీకి అలా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి ఇంకా నేనైతే ఇంట్లో ఇల్లు ఊడ్చి ఇంట్లో ఊడ్చుకొని తుడుచుకొని అలాగే ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి దేవుని ఇంట్లో దీపం పెట్టేసి ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇంకా సెవెన్ థర్టీ వరకు అయితే బయలుదేరిపోయాము. ఇంకా ఫైనల్లీ వచ్చేసాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సో ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడే కొబ్బరికాయ, బస్సీలు, పాలు, అలాగే ఒత్తులు, కుంకుమ, పసుపు అన్నీ కూడా తీసుకున్నాము. ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. సో టెంపుల్ అయితే టెన్ ఇయర్స్ అవుతుందన్నమాట మేమైతే రాక. కన్నయ్య వన్ ఇయర్ ఉన్నప్పుడు వచ్చి ఇంత కన్నయ్యకి అయితే ఇంటికి వెళ్ళి తీసాము. ఇప్పుడు ఆశపాపకి అయితే ఒక ఐదు కత్తెరలు తీయాలి. సో ఇంకా లోపలికి వెళ్ళాక కూడా చూపిస్తాను, చూడండి. కాళ్ళు కడుక్కోపో, మనం వచ్చినాం కదా.
వర్షం పడుతుంది.
ఏ కాళ్ళు చెప్పులు ఇప్పు, షూ అట పక్కకి ఇప్పు.
అరే ఏంది పన్ను
అవో అటు సైడ్ ఇప్పుడు అడిగా చెట్టు పక్కకి ఇప్పు, పోయింది అడవై. అట్లా ఇప్పొద్దు పో,
తట్టి
కన్నీగా పో,
ఏడుపాలి.
చాలరా. సో మేము టెంపుల్లో అడుగు పెట్టడంతో వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంక ఇక్కడనైతే అయ్యగారంట కొంచెం లేట్గా వస్తాడంట. ఇంకా లోపలంతా కూడా చూపిస్తాను చూడండి. ఏంది ఏమైంది?
నేను జుట్టు కత్తిరించుకోవాలి.
జుట్టు కత్తిరించుకోవాలి, నా కత్తిరించుకోవాలి మరి. దా. సో ఇక్కడ వచ్చేసి హోమం జరిగే ప్లేస్ అన్నమాట. మేము వచ్చినప్పుడు అప్పుడు టెన్ ఇయర్స్ బాగా అయితే ఇదంతా ఏం లేదు. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా కొత్తగా అయ్యాయి. కానీ ఇది పట్టుకో, ఇంకా అక్కడ చూపిస్తా, ఇక్కడ బాగుంటుంది.
చెట్టు
ఇంకా
కొంచెం
ఇంక చెట్టు కూడా ఉండే అన్నమాట అప్పుడైతే, ఇప్పుడు అంతా కూడా కట్ చేశారు. ఇంక ఇక్కడ చూడండి.
ఏంది?
వాళ్ళు ఏమన్నారు, చుట్టూ తిరుగుదాం. ఫస్ట్ అయితే ఇంకా అమ్మవారి చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. రావి చెట్టు చుట్టూ ఇంకా ఇట్లా పడిగలతో ఉంటాయన్నమాట. ఫస్ట్ వెలిసింది ఇక్కడ రావి చెట్టు దగ్గరని పుట్ట వెలిసింది. ఇంక ఇక్కడే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారనమాట. ఇంక ఇక్కడ పాలు పోయడం కానీ ఇంకా ఇక్కడే ఉంటుందన్నమాట. ఇంకా అయ్యగారు అయితే ఈరోజు సండే కాబట్టి ఇంకా లేట్గా వస్తారంట, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుందని చెప్పేసి అన్నారు. ఇంకా ఇక్కడ మెయిన్గా మంగళవారం రోజు అయితే డే మొత్తం కూడా ఉంటారంట. అభిషేకాలు అలంకరణ అవన్నీ కూడా అవుతాయంట. మేమైతే ఇంకా మాకు సండేనే వీలు పడుతుంది కాబట్టి ఇంకా మళ్ళీ సండే రోజు కూడా బాగా ఆఫీస్కి వెళ్ళాలి, టెన్ టెన్ థర్టీ వరకు వెళ్ళాలి కాబట్టి ఇంకా మేమైతే మార్నింగ్ మార్నింగే వచ్చేసాము. ఇంకా మేమైతే సెవెన్ థర్టీకి బయలుదేరి ఇంక ఇక్కడ హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే పడుతుందన్నమాట. ఇంకా హాఫ్ అన్ అవర్ జర్నీతో ఇంకా వచ్చేస్తామన్నమాట. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే ఒక ఐదు ప్రదక్షిణలు చేసేసి ఇంకా ఇక్కడ లోపలికి వెళ్ళి వినాయకుడి దర్శనం చేసుకొని ఇంకా వచ్చి ఇంక ఇక్కడ పాలు అలాగే దీపం అయితే పెట్టేశాను. బావా ఇంకా అయ్యగారు అయితే రాలేదు, గుడి ఇంకా లోపల అయితే ఓపెన్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే వినాయకుడు. సో ఫస్ట్ అయితే ప్రదక్షిణలు అయితే చేసుకుంటున్నాము. ప్రదక్షిణలు కంప్లీట్ అయ్యాక ఇంకా నాగమయ్య దగ్గర అక్కడ పాలు అలాగే పసుపు కుంకుమలు వేసిన తర్వాత ఇంక ఇక్కడ అయ్యగారు అయితే ఇలా వస్తాడనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళొచ్చు. ఇంకా మేము ప్రదక్షిణలు చేసేసరికి అయితే ఇంక ఇక్కడ ఆశుకి ఐదు కత్తెరలు ఇవ్వడానికి అయితే సారీ ఐదు కత్తెరలు కట్ చేయడానికి తనైతే వచ్చాడనమాట. ఇంక ఇక్కడ టెంపుల్లో ఎవరు కూడా లేరు. అక్కడ పక్కన ఉన్న వాళ్ళని తెలుసుకొని తనకి కాల్ చేయమని చెప్పేసి అంటే తను వాళ్ళకు కాల్ చేస్తే ఇంకా వాళ్ళైతే వచ్చారనమాట. ఇంకా ఆశు పాపకైతే ఇంకా ఐదు కత్తెరలు తీసి ఇంకా మేమైతే పాలు పుట్ట దగ్గర పాలు అలాగే పసుపు కుంకుమలు వేసేసి ఇంకా దర్శనం అయితే ఏం జరగలేదనమాట. ఇంకెప్పుడైనా రావాలి. అయ్యగారు అయితే మేము వెళ్ళే వరకే వస్తాడనుకున్నాం కానీ రాలేదు. అప్పటికే నైన్ అయిపోయింది, అయినా కూడా రాలేదు. ఇంకా అని చెప్పేసి ఇంకా పుట్ట దగ్గరే పాలు పసుపు కుంకుమలు వేసేసి దర్శనం చేసుకొని వెళ్ళిపోయాము. బయట నుండే దర్శనం చేసుకున్నాము. ఇంకా లోపలైతే దేవుణ్ణి చూడలేదు. ఈసారి అయితే లక్ అంత బాగాలేదనమాట. కొంచెం అదొక ఫీలింగ్ ఉండే అనమాట, ఇంత దూరం వచ్చి దేవుణ్ణి గుళ్ళోకి వెళ్ళకుండానే వెళ్తున్నాము అని చెప్పేసి. అయినా కూడా మెయిన్ దేవుడు ఇక్కడ రావి చెట్టు దగ్గరనే కాబట్టి ఇంకా అక్కడ ఇదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా ఆశపాపకు తీసిన జుట్టు అయితే ఇక్కడ రావి చెట్టు దగ్గర పెట్టమని అని చెప్పేసి తనైతే చెప్పాడు. అందుకోసం అయితే ఇక్కడ బావ చెట్టు దగ్గర పెట్టేస్తున్నాడు. ఇంకా మేమైతే పాలు పసుపు కుంకుమ వేసేసి దీపం పెట్టి పాలైతే పోస్తాము. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే పసుపు కుంకుమలు వేసేసిన తర్వాత ఇంక ఇక్కడ దీపం పెడదామని చెప్పేసి ఇంకా పెద్ద ప్రమిదల కోసం చూసాం కానీ అవైతే ఏం దొరకలేదు. ఇంకా చిన్న ప్రమిద ఉంటే ఇంకా దాంట్లో అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే ఒత్తులు అలాగే అగరబత్తులు ఇంకా పసుపు కుంకుమలు కొబ్బరికాయలు ఇక్కడే తీసుకున్నాను. ఇంకా ఇంకా తీసుకొని ఇక్కడ ఫస్ట్ అయితే దీపం పెట్టేసిన తర్వాత ఇంకా పాలు పోద్దామని చెప్పేసి ఇంక ఫస్ట్ అయితే దీపం పెట్టేస్తున్నాను. ఇంకా మా కన్నయ్య అయితే హనుమాన్ దగ్గరికి వెళ్ళి అక్కడ బొట్టు తీసుకొని వచ్చి ఇంకా నా ఆశపాపకి అలాగే బావకి అయితే పెట్టేస్తున్నాడు. ఇంక ఇక్కడ పసుపు కుంకుమలు వేసేసి ఇంకా అగరబత్తులకైనా పెట్టేసి ఇంక ఇక్కడ పైన అయితే ఇంకా పాలైతే పోస్తున్నాను. మెయిన్ పుట్ట వచ్చేసి పెద్ద పడగ ఉంది కదా, పడగ కింద ఉంది, అదైతే మాకు అందట్లేదు. ఇంకా బావ అయితే పోస్తాడని చెప్పేసి మేమైతే ముందున్న వాటికైతే అన్నీ కూడా పోసేసాము. కన్నయ్య అలాగే ఆశపాప నేను ముగ్గురం అయితే పోసేసాము. ఇంకా బావ అయితే కొన్ని ఇంకా నాగపడగ కింద ఉన్న మెయిన్ పుట్టకైతే పోసాడనమాట. ఇంకా ఇక్కడ వినాయక చవితి కాబట్టి ఇప్పుడైతే ఇక బ్యాక్గ్రౌండ్ సౌండ్ అంతా కూడా పాటలు వస్తున్నాయి, అందుకే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా మాకైతే చాలా బాగా అనిపించింది. కాకపోతే దర్శనం ఒకటి జరగలేదని ఒకటి ఉంది తప్ప ఇంకా మిగతాదంతా కూడా బాగానే జరిగింది. కాకపోతే టెంపుల్లో కూడా ఎవ్వరు లేరు. కొంచెం ఎవరైనా మొక్కునే వాళ్ళు వచ్చేసి ఇంకా వాళ్ళైతే ప్రదక్షిణలు చేసుకొని దండం పెట్టుకొని అయితే వెళ్తున్నారు. ఇక్కడ ఫేమస్ అన్నమాట ఈ టెంపుల్ అయితే. అనుకున్న కోరికలు చాలా తప్పకుండా నెరవేరుతాయి. చాలా బాగా అనిపిస్తుంది టెంపుల్. ఇంకా వరంగల్ టు ఇక్కడికైతే మనకు హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది. సో ఇంక ఇక్కడ బావ అయితే మెయిన్ పుట్టకు చూపిస్తాను చూడండి. అక్కడ మెయిన్ పుట్ట అనమాట వెలిసిందైతే అక్కడ అనమాట. ఇంకా అక్కడ కూడా బావ అయితే మాకు అందట్లేదని చెప్పేసి బావ అయితే పోసి ఇంకా పసుపు కుంకుమలు అయితే బావ వేయలేదు కాబట్టి ఇంకా మళ్ళీ వేసి ఇంకా ప్రమిద అయితే ఇంకోటి ఉంది, ఇంకా మళ్ళీ కూడా దీపం అయితే పెట్టేశాను.
మధ్యలో ఉన్న చిప్పాలు దొరుకుతలేవా బావ?
ఊరుతాది దానికి మంటుండే దేవుని చుట్టూ తిప్పుతామా?
కప్పుకొని లేదు, అది అది లేదు కాబట్టి చెప్తాను. శివలింగం ఉంటుందా?
ఏమో నాగయ్య దేవుడే ఉంటాడు.
అయ్యగారు ఎట్లా వస్తాడు?
టైం ఉండదు ఇప్పుడు ఆయన ఇక నచ్చదు.
నాకు పెట్ట.
అరే ఇట్లా మబ్బు మబ్బు
మొక్కు మొక్కు ఫస్ట్ ఇట్లా
మొక్కు కాదు వాడు కొడతా అంటేనో.
బయట.
అంతే. ఫైనల్లీ మొక్కు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మెయిన్ గుడి అయితే తీయలేదనమాట. ఇంకా అయ్యగారు అయితే ఈరోజు ఎప్పుడు వస్తాడో తెలియదు. మేము వచ్చింది సండే కాబట్టి అయ్యగారు అయితే ఈరోజు ఎప్పుడు వస్తాడో తెలియదంట. ఇంకా ఓన్లీ మంగళవారం అయితే అబ్బా
పెడతారా?
నేను పెట్టుకుంటా ఒకరిని అంతట్లే.
మంచిగా ఉన్నాయా?
మంగళవారం అయితే డే మొత్తం ఉంటారంట. మంగళవారం ఇంకా అభిషేకాలు కూడా బాగా జరుగుతాయంట. ఇక్కడ టెంపుల్లో అయితే ఓన్లీ మంగళవారమే జరుగుతుందంట అభిషేకాలు. పుట్టమట్టి ఇంకా లోపలైతే ఇక్కడ ఇలా ఉంటుంది. ఇంకా అక్కడ మెయిన్ డోర్ ఉంది కదా, అందులో అయితే దేవుడు ఉంటాడనమాట. ఇంకా మేమైతే బావకు ఆఫీస్కి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ టైం అయితే చూడాలన్నమాట. నెక్స్ట్ టైం రావాలనుకుంటే మంగళవారమే రావాలి.
సో ఫైనల్లీ మొక్కు అయితే చెల్లించుకొని ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ అయ్యాము.
డాడీ బండి.
ఆశు పాపకు ఐదు కత్తెరలు తీసే మొక్క అన్నమాట ఈ మొక్క అయితే, అందుకోసమే వచ్చాము. ఇంకా ఐదు కత్తెరలు కూడా తీసాము. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర అన్నమాట, అందుకోసం అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. వ్యూ అయితే చాలా బాగుంది, చల్లగా ఉంది. ఇంకా బావకైతే టెన్ థర్టీ వరకు ఆఫీస్ కాబట్టి ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి బావ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తున్నాడు. ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఇంక ఇక్కడ మధ్యలో అయితే ట్రైన్ ట్రాక్ దగ్గర మా ఆశు పాప అయితే మాట్లాడుతుంది చూడండి.
ఎవరో వరంగల్ వాడు వానికి పడ్డాయి. మీ ఇద్దరుగా పిల్లలు చేసే వాళ్ళ ఇద్దరు పడ్డాయి. వాళ్ళకి మొత్తం పడ్డాయి.
హాయ్ ఫ్రెండ్స్ అండి.
ఎకరం పైన పోతాం.
Hi friends, welcome to Shruti Warangal.
ప- పన్నెండు అరవై
ఎక్కడికి వెళ్ళినావు?
మొదలు ఇచ్చిలే పడ్డాయి.
మేము గుడికి వెళ్ళాము,
ఎంతకన్నా ఇచ్చింది.
ఏ గుడికి?
ఏమో గట్ల అనుకుని ఇక్కడ అంత సక్కగా
ఏ గుడికి?
నాగులమ్మ గుడి.
అక్కడ మనకి ఎకరం భూమి వస్తున్నట్టు పది. ఈడ కొనే బదులు అక్కడ మనకి
ఏం చేసినావు?
ఇక్కడ చూడండి,
ఎకరం వస్తుంది.
ఆహా, ఏం చేసినావు?
అరే వా అంటా అంటే
గుడికి పోయి జుట్టిచ్చిన.
జుట్టిచ్చిన.
కదానే.
సో ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి బాబు అయితే బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చాడు. ఇంకా పిల్లలు రాగానే తింటారని చెప్పేసి ఇంకా పిల్లలకు మాకు దోశలు అయితే తీసుకొచ్చాడనమాట ఇంకా బయట నుంచి. ఇంకా ఇక్కడ తినేసి ఇంకొక టెన్ ట్వంటీ మినిట్స్ అలా ఉండేసి ఇంకా మళ్ళీ అయితే హన్మకొండకైతే బయలుదేరిపోయాము. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. చిన్న చిన్న చినుకులు అయితే వస్తున్నాయి. ఇంకా వర్షంలోనే బయలుదేరిపోయాము, ఎందుకంటే మళ్ళీ బావ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా తప్పదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ అయితే వర్షంలోనే బయలుదేరిపోయాము. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మన వీడియో ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. So okay friends, thank you for watching this video.